Venkateswara ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రసిద్ధి చెందిన దేవుడు. ఆయన విష్ణువు యొక్క అవతారం అని నమ్ముతారు. ఆయనను బాలాజీ, శ్రీనివాస, Venkateswara అని కూడా పిలుస్తారు. Venkateswara శ్రావణ మాసంలో ఏడవ రోజున జన్మించాడని నమ్ముతారు. ఆయన ఆంధ్రప్రదేశ్లోని తిరుమల కొండలపై కనిపించాడని చెబుతారు. తిరుపతిలోని ఆయన ఆలయం ప్రపంచంలోనే అత్యంత సందర్శించబడిన పుణ్యక్షేత్రాలలో ఒకటి. Venkateswara ధనం, సంపద, విజయం లాంటి వరాల కోసం పూజించబడతాడు. ఆయన శాంతి, సంతోషం, సంతృప్తిని కూడా ఇస్తాడని నమ్ముతారు. భక్తులు ఆయన అనుగ్రహం కోసం ప్రార్థనలు చేస్తారు మరియు కొన్ని కర్మలు చేస్తారు. Venkateswara దక్షిణ భారతీయ సంస్కృతి మరియు సంప్రదాయాలలో కేంద్ర వ్యక్తి. ఆయన చిత్రాలు మరియు కథలు కళ, సాహిత్యం, సంగీతంలో చిత్రీకరించబడ్డాయి. ఆయన పండుగలు గొప్ప ఉత్సాహం మరియు ఉత్సాహంతో జరుపుకుంటారు.